తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. Srilatha నిజస్వరూపం బయటపడడంతో రామలక్ష్మిని తీసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతున్న సీతాకాంత్. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ రామలక్ష్మి స్వామీజీ దగ్గరికి అయితే వెళతారు. అలా స్వామీజీ దగ్గరికి వెళ్ళేసరికి స్వామీజీ అయితే సీతాకాంత్ రామలక్ష్మిలు ఇద్దరికీ కూడా నేను చెప్పాను కదా సీతాకాంత్, రామలక్ష్మిది నీది జన్మజన్మల బంధమని చెప్పాను. మీ ఇద్దరు విడదీయరాని బంధంతో ముడిపడ్డారని చెప్పాను. అందుకే మీరు ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. ఇక మీ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు. కానీ మీతో ఇక చాలామంది మీ జీవితంతో ఆడుకోవాలని చూస్తారు, మీ మధ్య చిచ్చు రేపాలని చూస్తారు, నీ పతనం కోసం ఎదురు చూస్తారు. మీకు ఎన్నో చిక్కుముడులున్నాయి రామలక్ష్మి, నువ్వు నీ భర్త వెంటే ఉండాలి. ప్రతి చిక్కుముడిని ధైర్యంగా ఇద్దరూ కలిసి ఎదుర్కొని ఆ చిక్కుముడిని విప్పుకుంటూ నీ భర్తకి అండగా నిలబడాలి. ఇక నీ చుట్టూ దూతలున్నాయి, ఆ దూతల్ని తరిమి కొట్టి నువ్వు నీ సంసారాన్ని నిలబెట్టుకుంటూ ఇక సీతాకాంత్ని కాపాడాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు స్వామీజీ. ఇక ఆల్రెడీ రామలక్ష్మికి అర్థమైపోతుంది తన చుట్టూ ఉన్న దూతలు ఎవరో. అలా అర్థమైన రామలక్ష్మి అయితే నేను చూసుకుంటాను స్వామీజీ అని చెప్పేసి ఇక బయలుదేరి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం, అలాగే బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ ఎదురు రావడం, ఆ జంటని చూసి మురిసిపోవడం, నువ్వు అదృష్టవంతురాలివి, నిన్ను ఎంతగానో ప్రేమించే భర్త దొరికాడు అని చెప్పేసి మురిసిపోవడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక రామలక్ష్మి హారతిస్తే తప్ప లోపలికి రానని అంటూ ఉంటుంది. రామలక్ష్మిని ఎంత ప్రేమగా చూసుకుంటానో రేపటి నుంచి మీరే చూస్తారు కదా అని చెప్పేసి శ్రీలత అయితే అంటూ ఉంటుంది. ఇక మరునాడు నుంచి శ్రీలత రామలక్ష్మి విషయంలో చాలా చాలా డిఫరెన్సెస్ చూపిస్తూ ఇక రామలక్ష్మికి ఛాలెంజెస్ విసురుతూ ఇక రామలక్ష్మి శ్రీలతల మధ్య పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ సీతాకాంత్ ముందు మాత్రం ఎంతో ఇష్టంగా ఉన్నట్టుగా శ్రీలత నటిస్తూ ఉంటుంది. రామలక్ష్మి కూడా అత్తయ్య గారి క్షేమం కోసమే ఏది చేసినా అని చెప్పేసి ఇక నటిస్తూ తన బండారాన్ని బయట పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సౌభాగ్యలక్ష్మి పూజ చేసుకుంటుంది. ఆ పూజలో ఆటంకాలు కల్పించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక అలా పూజకు ఆటంకాలు రాకుండా ఆ పూజనైతే పూర్తిగా పూర్తి చేసి శ్రీలతకు రామలక్ష్మి షాక్ అయితే ఇస్తుంది. ఇక రామలక్ష్మి ప్రతి చోట విజయాన్ని సాధిస్తూ ఉంటుంది. రామలక్ష్మికి సీతాకాంత్ తాతయ్య, అలాగే సీతాకాంత్కి తెలియకుండానే సీతాకాంత్ సపోర్ట్గా ఉండడం మొదలు పెడతారు. సీతాకాంత్కి రామలక్ష్మి అంటే ప్రాణం. తనని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు. జీవితంలో పెళ్ళే చేసుకోకూడదన్న సీతాకాంత్ జన్మజన్మల బంధం వాళ్ళిద్దరిది అని తెలుసుకున్న తర్వాత రామలక్ష్మి తన జీవితంలో ఉండాలని, ఈ జన్మలోనైనా విడిపోకుండా సంతోషంగా ఉండాలని చెప్పేసి సీతాకాంత్ అయితే కోరుకుంటాడు. అలా కోరుకున్న సీతాకాంత్ ఇక రామలక్ష్మితో కలిసి జీవితమంతా గడపాలని నిర్ణయించుకుని రామలక్ష్మికి ప్రతి విషయంలో, ప్రతి చిన్న విషయంలో పెద్ద విషయమని ఏది కాకుండా సపోర్టుగా నిలబడుతూ ఉంటాడు. సీతాకాంత్ తెలియకుండానే ఇక తన తల్లి వేస్తున్న ఎత్తుగడల్ని తిప్పికొడుతూ ఉంటాడు రామలక్ష్మి విషయంలో. అలా రామలక్ష్మి ప్రతి దాంట్లో విజయం సాధిస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు, ఇక మీ నిజరూపం తెలియడమే ఆలస్యమేమో. నా నిజ రూపం ఎప్పటికీ నా కొడుక్కి తెలియదు. నా నిజ రూపాన్ని తెలుసుకునే ప్రయత్నం కూడా వాడు చేయడు. ఎందుకంటే నాలో ఇంకో రూపం ఉందని, నేను కేవలం వాడి ఆస్తి కోసం మాత్రమే వాడితో కలిసి ఉంటున్నానని, వాడి ఆస్తిని మొత్తం నా కొడుకు పేరు మీదకి మార్చుకుని వాడికి ఇక నేను దూరంగా వెళ్ళిపోతానన్న విషయం వాడికి ఎప్పటికీ అర్థం కాదు. నా కొడుకుని ఇలా ఖాళీగా పెంచుతున్నానని చెప్పేసి ఎందుకు పనికిరాని వాడినని మీ అందరూ లెక్క వేస్తున్నట్టున్నారు. రేపు ఎందుకు పనికిరాని వాడు సీతాకాంత్ అవుతాడు. ఇంత ఆస్తి సంపాదించి చిల్లి గవ్వ కూడా లేకుండా రోడ్డును పడే పరిస్థితి సీతాకాంత్కి వస్తుంది. ఆ రోజు ఎందుకు సీతాకాంత్ని పెళ్లి చేసుకున్నానని చెప్పి బాధపడుతూ బ్రతుకుతావు. హలో అత్తయ్య గారు, మీరు పొరపాటు పడుతున్నారు. డబ్బు ఉన్నా మీరు ఇంకా డబ్బు గురించి ఆలోచించవచ్చు, కానీ డబ్బు లేని మేము డబ్బు కోసం ఆలోచించం. ప్రేమ ఆప్యాయతల గురించి మాత్రమే ఆలోచిస్తాం. మేము ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. ఈరోజు సంతోషంగా ఉందా లేదని ఆలోచిస్తాం. అలాగే మేము నలుగురం కలిసి ఉన్నామా లేదని ఆలోచిస్తామే తప్ప విడిపోతూ ఆస్తులు పంచుకుని ఎదుటి వాళ్ళ బ్రతుకుల్ని బాధ పెట్టాలని ఎప్పుడూ ఆలోచించాం. ఆస్తి ఉన్నా లేకపోయినా సీతాకాంత్ గారు నా భర్త. ప్రతి కష్టంలో ఆయన సంతోషంలో నేను తోడుగా ఉంటాను. మీ నిజ రూపం బయటపడిన రోజు ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో మీ జీవితం ఏంటన్నది ఇక ఆ బ్రహ్మ కూడా గుర్తించలేడేమో, అది గుర్తు పెట్టుకోండి. మీ జీవితం మీ కొడుకు జీవితం ఇక ఆయన చేతుల్లో ఉంది. ఆయన అమాయకుడు కాబట్టి ఇప్పటి వరకు మీరు చెప్పిన ప్రతి మాట నమ్మారు. ఆయన బయట బిజినెస్ విషయంలో చాలా తెలివైన వారు. కానీ అమ్మ ప్రేమ విషయంలో ఇక విషం ఉందని, అమ్మ ప్రేమలో కూడా కలుషితం ఉంటుందని తెలుసుకోలేని అమాయకుడు ఆయన అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలా వీళ్ళిద్దరి మధ్య ఛాలెంజ్లు నడుస్తూ ఉంటాయి. ఇక రామలక్ష్మికి సపోర్ట్ చేయడం, రామలక్ష్మి సీతాకాంతుల మధ్య భార్యాభర్తల బంధం ఏర్పడకుండా అడ్డుగా నిలబడుతుంది. భార్యాభర్తలుగా బంధం ఏర్పరచుకోవాలనుకున్న ప్రతిసారి కూడా వాళ్ళ ఫస్ట్ నైట్ జరగకుండా తను ఎదురుపడుతూ ఉంటుంది. ఇక ఒకసారి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. అలా ఏర్పాటు చేసేసరికి ఆ మొదటి రాత్రిని చెడగొట్టడానికి రామలక్ష్మిని ఇక పైలోకాలకి పంపించడానికి రామలక్ష్మి తాగే పాలల్లో విషాన్ని కలిపేస్తుంది. ఇక ఇద్దరు పాలు పంచుకుంటారు. అలాగే వీళ్ళు పైలోకాలకి వెళ్ళిపోతారు. అప్పుడు నా కొడుకే ఈ సామ్రాజ్యానికి రాజు అవుతాడని లెక్కేసుకుంటుంది. అలా ఇక విషం బాటిల్ తెప్పించి విషాన్ని కలుపుతూ ఉండగా ఇక అక్కడున్న సీతాకాంత్ చూసేస్తాడు. తన తల్లి విషం బాటిల్ చూస్తూ కలిపి రామలక్ష్మి చేతికి ఇవ్వడం సీతాకాంత్ అయితే చూసేస్తాడు. అలా చూసిన సీతాకాంత్ దెబ్బకి షాక్ అయిపోతాడు. తన తల్లి నిజ రూపం మీద మమ్మల్ని చంపాలని అమ్మ ఆలోచిస్తుందా అని చెప్పి అనుకుంటూ లోపలికి వెళ్ళి బాధపడుతూ కూర్చుంటాడు. ఏంటి సార్ ఈ సమయంలో ఇలా బాధపడుతున్నారేంటి అని చెప్పి అడిగేసరికి ఏమీ లేదు, ఏదో ఉంది, మీరెందుకు బాధపడుతున్నారు? తల్లి ప్రేమలో కూడా కలుషితం ఉంటుందా? తల్లి ప్రేమలో విషం ఉంటుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అదేంటి సార్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అవును, అమ్మ ప్రేమలో విషం ఉంటుందని, అమ్మ కూడా బిడ్డలకు విషాన్ని పెట్టి చంపేయగలదని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. ఆ పాలల్లో విషముంది రామలక్ష్మి, ఆ పాలు తాగొద్దు అనేసరికి సీతాకాంత్, మీకు కొన్ని విషయాలు చెప్పాలి. మీ అమ్మ కేవలం మీ డబ్బు కోసం మాత్రమే మిమ్మల్ని పెంచారు. మీ డబ్బుని మొత్తం తీసుకుని తన కొడుకు పేరున పెట్టుకుని మిమ్మల్ని రోడ్డున పడేయాలని మీకు పెళ్లి కూడా కాకుండా చేశారు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాతే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. మీ మీద ప్రేమని పెంచుకున్నాను, మీ మీద జాలితో పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నారేమో. లేదు, మీలాంటి వ్యక్తికి తోడుగా నిలబడాలని నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. మీకు అండగా నిలబడ్డాను. ఇక ఎప్పటికీ కూడా మీ చెయ్యి వదలకూడదనుకున్నాను. మీరు మీ అమ్మ సంతోషంగా ఉండాలని ఆవిడ మార్చాలని ప్రయత్నించాను. కానీ ఆవిడలో మార్పు రాకపోగా మరింత క్రూరత్వం పెరిగిపోయిందని చెప్పి అంటూ ఉంటుంది. సరే రామలక్ష్మి అని చెప్పేసి నైటు ఆలోచిస్తూ నిద్రపోతాడు. ఇక మర్నాడు సూట్ కేసులు తీసుకుని ఇద్దరు బయలుదేరుతారు. ఎక్కడికి వెళుతున్నారని చెప్పి అడిగేసరికి ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాం, ఇంకెప్పటికీ కూడా ఈ ఇంటికి తిరిగి రాము అని చెప్పేసి సీతాకాంత్ చెప్పేస్తాడు. అదేంట్రా ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి సీతాకాంత్ తాతయ్య అడిగేసరికి, లేదు తాతయ్య, ఈ ఇంట్లో తల్లి ప్రేమ లేదు, ఇక తల్లి ప్రేమ బదులు విషం విషం నిండి ఉంది. తన మనసంతా విషమే. నా ఆస్తి తప్ప నా గురించి తనకి అవసరం లేదు. ఆస్తే కావాలని ఒక్క మాట నాతో చెప్పి ఉంటే నేనే తనకి ఆస్తి ఇచ్చేసి ఎప్పుడో వెళ్ళిపోయేవాణ్ణి. కానీ ఆ నిజం చెప్పకుండా నన్ను రామలక్ష్మిని చంపడానికి కూడా వెనకాడలేదు. అందుకనే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఆస్తి కూడా ఎవరి పేరు మీద రాయకుండా ఇక రామలక్ష్మిని తీసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధపడతాడు సీతాకాంత్. అలా సీతాకాంత్ ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో శ్రీలతకి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.